సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
Colonel Shyam Vijay Simha అప్పటి కార్గిల్ యుద్ధ వీరుడిగా అందులో పార్టిసిపేట్ చేసినటువంటి వ్యక్తి సుమన్ టీవీ స్టూడియోస్లో ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
ఇప్పుడు ఈ పాతికేళ్ల తర్వాత చూస్తే యుద్ధతంత్రంలో ఇందా మీరు కూడా నాకు కొన్ని మార్పులు వచ్చినాయి అని చెప్పని, కార్గిల్ వార్తో పోలి చూసినప్పుడు ఆపరేషన్ సింధూర్ వరకు మనం చూస్తే మన సైన్యానికి తగినంత భద్రత, భరోసా, ముఖ్యంగా ప్రాణ నష్టం విషయంలో మనం ముందడుగు వేసాము, ఒక అచీవ్మెంట్ సాధించగలిగామని అనుకోవచ్చా? ఎందుకంటే కార్గిల్ వార్లో చాలామంది దాదాపు మూడు వేల నాలుగు వేల మంది వీర జవాన్లు అందరూ కూడా అధికారులు కూడా చాలామంది ప్రాణాలు కోల్పోయారు.
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మీరు ఆ రణరంగాన్ని, భారతదేశ వైవిధ్యం ఏంటంటే మీకు భారతదేశంలో ఉన్న రణభూములు ఒకదాన్ని ఇంకోదాంతో పోల్చలేరు. మీరు నార్దర్న్ బార్డర్స్లోకి వెళ్తే అన్ని కొండలు, సదర్న్ వెస్టర్న్ బార్డర్స్లోకి వస్తే అంత మైదానాలు, ఈస్టర్న్ బార్డర్స్లోకి వెళ్తే అంత బురద, కొంచెం చిన్న చిన్న కొండలు, తర్వాత వెదురు అడవులు.
ఓకే. అడవులు అడవులు
సో ఒకదాంతో ఇంకోదాన్ని మనం పోల్చలేం. ఇప్పుడు అలా చూస్తే సాంకేతిక పరంగా మనం చాలా అభివృద్ధి చెందాం. మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఎదురు ఎదురుగుండా నిలబడి కాల్చుకోవాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఉన్న వెపన్స్ తోటి, మన దగ్గర ఉన్న ఆయుధాలతోటి ఎక్కడో కూర్చుని మనం ఒక బటన్ వేస్తే అది వెళ్ళి పడుతుంది. అలాంటివి జరుగుతున్నాయి. రెండు, అప్పటికి ఇప్పటికీ ఒకటి సాంకేతిక నిపుణత బాగా పెరిగింది, రెండు తంత్రం కూడా బాగా పెరిగింది. వాళ్ళవి మారిపోయి ఉంటాయి, శత్రు సైన్యం కూడా మారిపోయి ఉంటుంది, మనవి చాలా మారాయి. రెండు మూడు, ఆ సమయంలో మన ఇన్ఫ్రాస్ట్రక్చర్, మన రోడ్లు లేదంటే ఎయిర్పోర్ట్లు ఇట్లాంటివి అప్పుడు ఇంకా అంతగా పెరగలేదు, పెరుగుతున్నాం అప్పుడు, అభివృద్ధి చెందుతున్నాం. ఇప్పుడు చాలా మటుకు జరిగాయి, చాలా ఎక్కువ పద్ధతులు జరిగాయి కాబట్టి మనకి ఇప్పుడు సప్లై లైన్స్ బాగానే మెయింటైన్ చేస్తాం. మూడు నాలుగు, మీరు ఆలోచిస్తే అప్పటికి ఇప్పటికీ విజ్ఞానంలో కానీ లేదంటే వీరత్వంలో కానీ ఆ పందా మారిపోయింది. అంటే మనం ఎలా చూస్తాం, ఇంతకుముందు మనం ఎలా చూసామంటే స్నేహం పెంచుకుందాం, సంధి చేద్దాం, అలా చూసి అదే పందాలో ముందుకెళ్ళాం. ఇప్పుడు అలా కాదు, స్నేహం వాళ్ళు ముందుకు వస్తే మనం నాలుగు అడుగులు వేస్తాం, మనకేం బాధ లేదు. కానీ ఆ నాలుగు అడుగులు ముందుకేసినా లేదా ఒక్కడుగు వెనక్కి వేసినా మన వెనకాల ఎప్పుడు మన కంటిన్యూన్సీ ప్లాన్, అంటే మనం వెనకాల ఎప్పుడు సిద్ధంగా ఉంటాం అన్నమాట యుద్ధం చేయడానికి. మీరు రండి, మీరు ఏమన్నా మాతో మాట్లాడాలనుకుంటే మాకేం బాధ లేదు, మాట్లాడతాం. కానీ పిచ్చి ప్రయత్నాలు ఏమన్నా చేస్తే ప్రతిక్రియ భయంకరంగా ఉంటుంది అని చెప్పడానికి మనం సిద్ధంగా ఉన్నాం. అదే మీరు చూస్తుంది ఆపరేషన్ సింధూర్ కానీ లేదంటే ఇంతకుముందు బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్స్ కానీ, మీరు ఏ చిన్న విషయంలో తప్పు చేసినా మీకు దాని ప్రతిఫలం ఇమ్మీడియట్గా, అంటే అప్పటికప్పుడే తెలిసిపోతుంది.
Right
so ఆ రకంగా తెగించడం చాలా మార్పు వచ్చిందనే కదా అది.
right right right.
ఐదో విషయం ఏంటంటే మనం గ్లోబల్ పవర్గా ఎదుగుతున్నాం. ఇప్పుడు అమెరికా ప్రతి చోట వాళ్ళ సైన్యాన్ని నిలబెట్టి ఎట్లాగైతే అన్నిటినీ మేనేజ్ చేయాలని అనుకుంటుందో ఆ స్థాయికి ఎకనామికల్గాను సైనిక సైనిక పరంగాను మనం కూడా పెరుగుతున్నాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.